హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనం ఒక పచ్చడి చేసుకుందాం. అదేంటంటే క్యారెట్ పచ్చడి. నాన్న, ఇది మనకు బయట పెడితే ఒక వారం రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది. అది ఎలా చేయాలనో చూపిస్తాను నాన్న. హాఫ్ కేజీ క్యారెట్, రెండు నిమ్మకాయలు, ఈ స్పూన్ తోటి ఒకటిన్నర ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక్క స్పూను మెంతులు, ఇవి మొత్తం వేయించిన నాన్న. ఇవేమో నాలుగు ఎల్లిపాయలు ఒలిసిపెట్టిన, ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు కారం పొడి, ఒకటిన్నర సాల్టు. ఇవి పోపిత్తులు నాన్న, పోపు దినుసులు ఇవి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు మనం ఇదేం చేద్దాము, ఇది మొత్తం చిక్కు తీసేసుకొని ఇదంతా తీసేసుకుందాం నాన్న. నాన్న ఇదంతా చిక్కు తీసేసి క్యారెట్ మొత్తం ఇలా తురిమేసుకుందాం నాన్న. ఇది మొత్తం ఇలా తురిమేసుకుందాము. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇది పౌడర్ చేసుకుందాం నాన్న. ఈ ఎల్లిపాయలు కచ్చాపక్క మిక్సీ చేసుకుందాం. పచ్చడి ఎలా చేయాలనో చూపిస్తాం నాన్న. మనం తురుము పెట్టుకున్న క్యారెట్ పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, బాండ్లు పెట్టుకొని ఇది కొద్దిగా లైట్గా వేయించుకుందాం నాన్న. కొద్దిగా ఇందుట్లో ఏమన్నా తడి ఉంటే తడి పోయే వరకు స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఇది ఇట్లా ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ లేదు, లైట్గా వేయించుకుందాం. ఇది ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాం. కొందరు పచ్చిది కూడా వేస్తారు, కానీ ఇట్లా వేయిస్తే ఏమవుతుంది, మనకు చట్నీ ఖరాబ్ కాదు నాన్న, మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు మంచిగా ఉంటుంది. అందులో తడి పోయే వరకు ఒక రెండు నిమిషాలు, మళ్ళీ ఎక్కువ వేయించొద్దు.
వేయించుకోవాలి. ఏదో తడి లేదు చూసారా, ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా కొద్దిగా తడి పోయే వరకు తీసేద్దాం. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేద్దాం. పెట్టేసి ఇప్పుడు మనము వాళ్ళు పెట్టుకుందాము, పోపు వేసుకుందాము పచ్చడికి. ఇది ఒక్క కప్పు ఆయిల్ నాన్న, హాఫ్ కేజీ క్యారెట్ కదా, ఒక్క కప్పు ఆయిల్ వేసిన. ఈ కప్పుతోన ఒక్క కప్పు ఆయిల్ నాన్న. ఆయిల్ వేడెక్కింది కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేద్దాం. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కొన్ని ఎండుమిర్చి ఒక నాలుగైదు చిన్న చిన్నగా కట్ చేసుకొని రెండు ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. ఇది కొంచెం పోపు అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇప్పుడు కచ్చాపక్క ఎల్లిపాయలు మిక్స్ చేసుకున్నాను నాన్న, ఇది వేసేద్దాం. స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. నాన్న ఇప్పుడు పచ్చడి ప్రాసెస్. ఇది మనం వేయించుకున్నాం కదా లైట్గా ఒక రెండు నిమిషాలు. ఇది చల్లగా కావాలి నాన్న. చల్లబడ్డ తర్వాత ఇందులో వేసేద్దాం, పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, కొన్ని ఎల్లిపాయలు నాన్న ఒలుసుకున్నాయి, ఇవి బాగుంటాయి పచ్చడిలో, ఉప్పు కారం అవన్నీ బట్టి చాలా టేస్టీగా ఉంటాయి నాన్న. ఇవి ఇట్లా వేసేసుకుందాం. కారం నాన్న, ఇది కారం పొడి వేసేద్దాం, సాల్టు, పసుపు, ఇది జీలకర్ర మెంతులు ఆవాలు వేయించుకొని మిక్సీ చేసిన పొడి, ఇది వేసేద్దాం. ఇది మొత్తం కలిపేద్దాం, అంతా కలిసేటట్లు చక్కగా కలిపేద్దాం. అన్న ఇవన్నీ ఉప్పు కారము అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టుకునేవి ఇది వేసేద్దాం.
ఇది మొత్తం ఇట్లా కలిపేసుకున్నాను. ఇది మొత్తం చక్కగా కలిపేసుకున్నాను. అంతా పచ్చడి కాయలు పట్టేటట్టు మొత్తం కలిపేస్తాం. ఇప్పుడు ఈ టైంలో మీకు ఏమన్నా ఉప్పు కారం తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు నాన్న. ఇవే ఇదే ప్రాసెస్లో క్యారెట్ ముక్కల్లాగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇట్లయితే పిల్లలు తింటారు. అట్లా ముక్కలు చేస్తే పిల్లలు తింటారు తినరని ఇట్లా చూపిస్తున్నాను నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసుకున్నాం కదా, ఇది వేసేద్దాం వేసేద్దాం. ఇది మొత్తం మంచిగా కలిపేద్దాం. కొద్దిగా టేస్ట్ చేద్దాం నాన్న పచ్చడి. మనం పచ్చడి కలుపుకున్న గిన్నె లోపలనే కలుపుకుందాం. పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఓకే, చూద్దాం నాన్న ఎలా ఉందో. నాన్న అన్నీ కరెక్ట్ చక్కగా సరిపోయినాయి నాన్న. మీరు కూడా చూసుకోండి, చేసుకోండి. పిల్లలకు కూడా మంచిది నాన్న పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.